ఆలోచన చేసి ఏ సర్పంచ్, ఏ మాజీ సర్పంచ్లకైతే ఇబ్బంది పెడుతుండో అవి మానుకొని వాళ్ళ ఒక బిల్స్ ఇప్పియాలని చెప్పేసి ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో గత 5 సంవత్సరాల్లో 2800 కోట్ల రూపాయలు తాండూరు నియోజకవర్గానికి తెచ్చి, మరి నర్సింగ్ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ, ఇండస్ట్రియల్ పార్క్ కానీ, మరి మండల హెడ్ క్వార్టర్లకు కోటి కోటి రూపాయలు కానీ, మరి 190 గ్రామ పంచాయతీలకు 50 లక్షల చొప్పున 190 గ్రామ పంచాయతీలకు కానీ, తాండూరులో ఉన్న 36 వార్డులకు వార్డుకి కోటి కోటి రూపాయలు కానీ, మరి గ్రామాల్లో హైమాస్ట్ లైట్లు కానీ, మరి గ్రామాల్లో సీసీ కెమెరాలు కానీ, మరి ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసినాము. మా కార్యకర్తలు చేసిరు, మా సర్పంచులు చేసిరు. పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామానికి, ప్రతి ఆమ్లెట్ విలేజ్కి 50 లక్షల రూపాయల చొప్పున ఇచ్చిన సంగతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ నాయకులు తెలుసుకున్నారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఖచ్చితంగా ఎవరైతే బిల్లు రాని వాళ్ళు ఉన్నారో తాండూరు నియోజకవర్గంలో వాళ్ళందరినీ కూడా సంప్రదించి, వాళ్ళందరినీ కూడా మాట్లాడి, వాళ్ళకి తీసుకొని రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లా కలెక్టర్ను కలిసి, ఫైనాన్స్ మినిస్టర్లను కలిసి ఖచ్చితంగా వాళ్లకు బిల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇప్పుడు ఒక గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ వాడున్నా కానీ, టీఆర్ఎస్ పార్టీ వాడున్నా కానీ, పనులు అక్కడ కనిపిస్తున్నాయి గ్రామంలో. కేవలం టీఆర్ఎస్ వాళ్ళకి 50-50 లక్షలు ఇచ్చిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి వ్యక్తులకు ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి, తాండూరు ఎమ్మెల్యేకి మేము వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాం. దయచేసి వాళ్ళ ఒక జీవితాలను కాపాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అతి త్వరలో రాష్ట్రంలో ఉన్న మాజీ సర్పంచ్లను మొత్తాన్ని కూడా తీసుకొని ఇందిరా పార్కులో భారీ ఎత్తున మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా చేయబోతున్నాం. ఆ ధర్నా కార్యక్రమానికి తాండూరులో ఉన్న మాజీ సర్పంచ్ అందరూ కూడా హాజరయ్యే విధంగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆ డేట్ డిక్లేర్ కాకనే మళ్ళీ మీకు చెప్తాం ఏ రోజు ధర్నా ఉన్నదనేది. మరి ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన రోహిత్ రెడ్డి, మరి ఈరోజు మీరు చూసినట్లే ఉదాహరణకు మరి 3-4 రోజుల కింద అతి భారీ వర్షాలు పడి మరి తాండూరు మొత్తం కూడా అనేక రకాల ఇబ్బంది పడ్డ సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి 16 కోట్ల రూపాయలు ఆ రోజు సీఎం గారికి స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కోసం 16 కోట్లు తెచ్చినాం. ఆ డబ్బులు అట్టే ఉన్నాయి. ఆ డబ్బులను ఎందుకు ఉపయోగించుకుంటలేరు? మొన్న ముగ్గురు మంత్రులు వచ్చారు. మేము తెచ్చిన 30 పడకల హాస్పిటల్ బషీరాబాద్లో ప్రారంభించారు. మేము తెచ్చిన సబ్ స్టేషన్, రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తెచ్చిన సబ్ స్టేషన్ ప్రారంభించిపోయిండ్రు. కొత్త ఏం తెచ్చిర్రు? కొత్త ఏమి తేలేరు. కనీసం రోహిత్ రెడ్డి తెచ్చిన పనులనన్నా పూర్తిగా కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ఈ లోకల్ ఎమ్మెల్యేను నేను టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేయాలి. అధికారం ఈరోజు మాది ఉంటుంది, రేపు మీది ఉంటుంది. ఈరోజు మీది ఉన్నది, మాది వస్తే మళ్ళీ రేపు మేము కూడా ఇదే విధంగా ఇబ్బంది పెట్టాలంటే అది మన తాండూరు ప్రజలకు మంచి విషయం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా 6 గ్యారంటీలు గాలి వదిలేసారు రాష్ట్ర ముఖ్యమంత్రి. 6 గ్యారంటీలు గాలి వదిలేసి ఇప్పుడు హైడ్రా అని తోటే ప్రెస్ కూడా ఏర్పాటు చేసాం. మరి ఈ ఎవరైతే బఫర్ జోన్లో, ఎఫ్టిఎల్ జోన్లో ఎవరైతే ఇల్లు నిర్మించుకున్నారో, ఇది ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళను పర్మిషన్ ఇచ్చిన సంగతి రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. 2005లో 500 మీటర్ల దూరంలో ఇల్లు నిర్మించుకున్నారని ఆ రోజు జిఎంసిహెచ్ కార్పొరేషన్ కానీ మరి వివిధ రకాల అధికారులు అన్ని రకాల పర్మిషన్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్న సంగతి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. మరి అదేవిధంగా 2007లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ 100 మీటర్ల లోపల కట్టుకోమని ఇంకో జీవో తీసుకొచ్చి 100 మీటర్ల జీవో లోపల నిర్మించుకోవాలని వాళ్ళకు మళ్ళా పర్మిషన్ ఇచ్చింది. మరి 11 ఏళ్ళు టిఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉంటే మరి ఏ రోజు కూడా తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రం లేదు.
రేవంత్ రెడ్డికి ఏమి తెలుసు? కేసీఆర్కు తెలంగాణలో ఏ నది ఎక్కడ పారుతుంది, ఏ భూమిలో ఎంత ఖనిజ సంపద ఉన్నది, తాండూరులో ఏ చెరువులు ఉన్నాయి, మహబూబ్నగర్లో ఏ చెరువులు ఉన్నాయనే ఒక గొప్ప మేధావి కేసీఆర్ గారు. మరి ఆయన ఆలోచన ఏం చేసిందంటే ప్రజలను మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా పర్మిషన్లు అవన్నీ ఇచ్చి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది చేసింది. మనం ప్రజల జోలికి పోరాదనే ఉద్దేశంతో మరి ఆ రోజు కేసీఆర్ గారు వాళ్ళను ఎగ్జామ్ డైవర్షన్ పాలిటిక్స్ వదిలేయాలి. 6 గ్యారంటీల గురించి చెప్పు ఫస్ట్. నీ తులం బంగారం ఏమాయ్, నీ షాదీ ముబారక్ ఏమాయ్, నీ 2000 పెన్షన్ 4000 రూపాయలు ఏమాయ్, వికలాంగుల 4000 పెన్షన్ 6000 ఏమాయ్, నీ ఉచిత కరెంట్ ఏమాయ్, మహిళలకు మహాలక్ష్మి 2500 ఏమాయ్, స్కూటీలు ఏమాయ్, ల్యాప్టాప్లు ఏమాయ్, మరి 10th pass కాగానే గిరిజనులకు ఎస్సీలకు 10,000 రూపాయలు ఇస్తారని ఎక్కడ వాయ్, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు 1,00,000 రూపాయలు ఇస్తారని ఎక్కడ వాయ్. ఇవన్నీ కూడా ప్రజలను తప్పుదో పట్టియనీకే ఈ యొక్క హైడ్రా క్రియేట్ చేసి ఈ హైడ్రా ద్వారా హైడ్రామా క్రియేట్ చేయాలని రేవంత్ రెడ్డి గారు చూస్తుర్రు. ఇది ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మరు. ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు. ప్రజలు ఖచ్చితంగా తిరగబడి కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి కొడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. మరి ఒకవేళ జిల్లాకే హైడ్రా వచ్చింది అనుకోండి, వికారాబాద్ జిల్లాకే హైడ్రా వస్తే మరి తాండూరులో ఎన్ని చెరువులు కబ్జా ఉన్నాయో రేవంత్ రెడ్డికి తెలుసా? లేకుంటే ఈ ఎమ్మెల్యేకి తెలుసా? ఈరోజు ఆర్డీఓ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం గొల్లా చెరువు 10 ఎకరాలు కబ్జాలో ఉన్నదని చెప్తుంది, కూలగొడతావా? పాతకుంట 42 ఎకరాలు ఏదైతే ఆదర్శ నగరాన్ని ఉన్నదో మరి ఆ రోజు మున్సిపాలిటీ వాళ్ళు ప్లాట్లు చేసి అమ్మిండ్రు, అది కూడా ఎఫ్టీఎల్ కుంట. మరి ఆడ 500-600 మంది ఇల్లు కట్టుకు కూలగొడతావా? ఈ ఎమ్మెల్యేకి ధైర్యం ఉందా? ఈ ముఖ్యమంత్రికి ధైర్యం ఉందా? పర్మిషన్లు మీరే ఇస్తారు, అమ్ముతారు మీరే, కరెంటు మీరే ఇస్తారు, నల్లా కనెక్షన్ మీరే ఇస్తారు, అన్నీ ఇచ్చి ఈరోజు కూలగొడతామంటే ప్రజల చెవులలో పూలు ఉన్నాయనుకుంటున్నారా? తిరగబడతాం, తరిమి కొడతాం. ఈ మాట గుర్తుపెట్టుకున్నానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈ సందర్భంగా చెప్తున్నాను. 16 కోట్ల రూపాయల నుంచి డ్రైన్ స్ట్రాంగ్ వాటర్ నుంచి 16 కోట్ల రూపాయలు తెచ్చినాం. మొన్న పోయి ఏమంటాడంటే ఎమ్మెల్యే గారు అక్కడ పోయి ఎవ్వరికి ఇబ్బంది కాకుండా అది ఎట్లా తీసుకుని పోదామంటాడు. ఎట్లయితే అది?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మ్యాపులు లేవా? గత 100 సంవత్సరాల కింద ఉన్న నాలలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయంటే ఇరిగేషన్ మొత్తం ఉంటుంది. ఆ ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి ఆడ ఎన్ని ఫీట్ల చెరువు అయితే ఉన్నదో ఆ చెరువుని దోవాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే తాండూరు ప్రజలు అది చేయకపోతే అప్పటిదాకా ఇలాంటి పరిస్థితి ఉంటుంది, ఇలాంటి ఇబ్బంది పడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మీరు మంచిగా పనిచేయండి, మీకు మా సహకారం ఉంటుంది. కానీ మీరు ప్రజలను మభ్యపెట్టి ప్రజల మీద కక్ష తీరుసుకుంటాం, ప్రజలకు ఇచ్చేటివి మర్చిపోయి గాలికి వదిలేసి ఈ హైడ్రా పీడ్రా అనుకుంటా మీరు ఇవన్నీ కమాన్లు చేస్తే ఎవరు నమ్మే పరిస్థితి లేడని చెప్పేసి ఈ సందర్భంగా ఆ ఒక కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా సూచిస్తూ, మరి ముఖ్యంగా ఖమ్మం కానీ, ములుగు కానీ, వనపర్తి జిల్లాలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 32 మంది ప్రాణాలు కోల్పోయారు వరదలకు. ఇదే రేవంత్ రెడ్డి, ఇదే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇదే కాంగ్రెస్ బడా బడా నాయకులు గతంలో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక్కరొకరికి 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, పంట నష్టం 10,000 ఇవ్వాలి, గొర్రెలు బర్రెలు పోతే 10,000 ఇవ్వాలి, ఇవన్నీ చెప్పినోళ్ళు నిన్న ఒక జీవో విడుదల చేసిండు సీఎం రేవంత్ రెడ్డి గారు, 5 లక్షల. అంటే మేము టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటేనేమో 25 లక్షలు అడుగుతారు, మీరు అధికారంలో ఉండి 5 లక్షలు ఇస్తామంటారా? గొర్రెలకు బర్రెలకు 4,000 ఇస్తారంట. ఏడొస్తుంది గొర్రెలు 4,000? పొంగులేటి శ్రీనివాస్ అమ్ముతాడా, శ్రీనివాస్ రెడ్డి అమ్ముతాడా 4,000 గొర్రెలు? లేకుంటే భట్టి విక్రమార్క అమ్ముతాడా బర్రెలు? కాబట్టి ఆలోచన చేసుకున్నాలి ప్రభుత్వం. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి. మరి గతంలో మీకు తెలుసు, గతంలో ఇదే విధంగా ములుగులో ఒక 5-6 మంది వరదలు వచ్చి చిక్కిపోతే, దాంట్లో చిక్కుకుంటే కేసీఆర్ గారు విత్ ఇన్ హాఫ్ అన్ hour, ఈ సిగ్గుమాలిన ప్రభుత్వం హెలికాప్టర్లు దొరకలేవని అంటారు. తాండూరు వచ్చి మనోహర్ రెడ్డి బర్త్డే చేయడానికి హెలికాప్టర్ దొరుకుతుంది, కానీ 9 మంది 9 గంటలు వరదల్లో చిక్కుతే హెలికాప్టర్ దొరకలేదనే మాట అనడం ఎంత సిగ్గుచేటు. ఒక మంత్రులుగా ఉండి ఒక ప్రభుత్వం నడిపించే వ్యక్తులు ఈ విధంగా మాట్లాడితే ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు వీళ్ళు?
ప్రజలకు మీరు ఏం ఒరగబెడతారని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు వేచి చూస్తున్నారు. టీఆర్ఎస్ పాలన మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మీకు ఏదో 400 జూటా హామీలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు మీరు. ఆ చెప్పిన తూచా తప్పకుండా చేయాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ఎస్డిఎఫ్ ఫండ్ తాండూరుకు వచ్చినాయో అవి క్యాన్సిల్ చేయరాదు. మనోహర్ రెడ్డి గారికి ఇంకోసారి చెప్తున్నాం, అవి క్యాన్సిల్ చేయరాదు. అవన్నీ కూడా బిల్లు ఇప్పించే బాధ్యత మనోహర్ రెడ్డి గారిది. మరి లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లని ఆడ ఇందిరా పార్కులో ధర్నా ఉంటుంది. రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్లో ధర్నా పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.